ఆత్మీయంగా దివాళా తీసావా? ఆత్మీయంగా దివాళా తీసే స్థితిలో ఉన్నావా? ఈరోజు మనం ధ్యానించుకునే అంశం ఇది. దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యపు వెలుగులో మన హృదయాలను పరిశీలన చేసుకుంటూ సరి చేసుకుందాం. దేవుడు మాట్లాడుతూ ఉండగా ఆయన సహాయమే తీసుకొని మన జీవితాలు ఎక్కడెక్కడ సర్దిద్దుకోవాలనో అక్కడ సరి చేసుకుందాం. దివాళా తీయటం, ఈ పదం మనకు చాలా చోట్ల చాలాసార్లు విన్నాం. ఆర్థికంగా నష్టపోవటం, మన భాషలో చెప్పాలంటే ఆర్థికంగా చెడిపోవటం. తీసుకున్న అప్పులు బ్యాంక్ దగ్గర నుంచి కావచ్చు, ప్రైవేట్ వ్యక్తుల ద్వారా కావచ్చు, తీసుకున్న అప్పులన్నీ కూడా చెల్లించలేని స్థితిలోనికి వెళ్ళటం. సింపుల్గా చెప్పాలి అంటే అన్నీ కోల్పోవటం, ఆర్థికంగా మాత్రమే కాకుండా అన్నింటినీ కోల్పోవటం. అప్పుడు ఆ స్థితిలో ఉన్న వ్యక్తిని చూసి దివాళా తీసాడండి అని చెప్పుకున్నాం. ఆ స్థితిలో ఉన్న ఒక సంస్థను చూసి ఈ సంస్థ దివాళా తీసింది అని మనం చెప్పుకుంటాం. అన్నిటినీ కోల్పోవటం, ముఖ్యంగా ఆర్థికంగా చితికిపోవటం, చెడిపోవటం, ఆర్థికంగా అన్నిటినీ కోల్పోవటం, నష్టపోవటం, అటువంటి స్థితిని దివాళా తీయటం అని మనం వర్ణిస్తాం. ఈరోజు ఇదే విషయాన్ని ఆధ్యాత్మికంగా అన్వయించుకుంటూ చాలా జీవితాలు ఆధ్యాత్మికంగా నష్టపోయి, చెడిపోయి, చాలా విషయాల్ని కోల్పోయి ఆత్మీయంగా దివాళా తీసిన స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు. సోదరి సోదరుడా, దేవుడు మనతో సూటిగా మాట్లాడిన కాక ఈరోజు వాక్యం వింటున్నాను. ఆధ్యాత్మికంగా ఆత్మీయంగా దివాళా తీసిన స్థితిలో ఉన్నావా? దివాళా తీసే స్థితిలోనికి చేరుకున్నావా? నేను స్పష్టంగా విషయాలు తెలియజేస్తా ఉదాహరణలతో. ఓ నాలుగు అంశాలు చెప్తా. ఆత్మీయంగా దివాళా తీసిన వాళ్ళు ఎవరండి? ఆధ్యాత్మికంగా దివాళా తీసే స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరండి?
వాటిని వివరించడానికి నాలుగు విషయాలు చెప్తాను, అంతకన్నా ఎక్కువ ఉన్నాయి కానీ ప్రస్తుతానికి మీ దృష్టికి నాలుగు విషయాలు మాత్రం తీసుకొని వస్తాను. నీ ఆధ్యాత్మిక జీవితం ఎలా ఉంది? ఆధ్యాత్మిక జీవితం ఆరోగ్యవంతంగా ఉందా? ఆధ్యాత్మికంగా నువ్వు వర్ధిల్లుతున్నావా? నీ ఆత్మలో వర్ధిల్లుతున్నావా? ఆధ్యాత్మికంగా అభివృద్ధిని పొందుకుంటున్నావా? ఆధ్యాత్మికంగా చెడిపోయిన స్థితిలో ఉన్నావా? నష్టపోయిన స్థితిలో ఉన్నావా? చాలా వాటిని కోల్పోయిన స్థితిలో ఉన్నావా? నీ ఆధ్యాత్మిక స్థితి ఏంటి? అనుదినం కూడా ప్రార్థన సరిగా చేయని వారు, ఎడతెగక ప్రార్థనలో ఉండని వారు ఆధ్యాత్మికంగా దివాళా తీసే స్థితిలోనికి వెళ్ళిపోతారు. ఇంకా బాగా అర్థం కావడానికి ఉదాహరణ తెలియజేస్తా. ప్రభువైన యేసు క్రీస్తు యొక్క శిష్యులు పన్నెండు మంది ఉన్నారు. అంటే వీళ్ళు సన్నిహిత శిష్యులు. వీళ్ళే కాకుండా చాలామంది ఆయన వెంబడిస్తూ ఉన్నారు. అని సన్నిహిత శిష్యులు తనతో ఎల్లప్పుడూ ఉండటానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ఏర్పరచుకున్న వారు పన్నెండు మంది. ఒకానొక సందర్భంలో పేతురు, యోహాను, యాకోబులు ఈ ముగ్గురు శిష్యులు ప్రభు అయిన యేసుతో కూడా వెళ్ళారు. వాళ్ళు ఒక కొండ మీదకి వెళ్ళారు. అక్కడ ప్రభు అయిన యేసుక్రీస్తు రూపాంతరం చెందాడు. మిగతా తొమ్మిది మంది శిష్యులు ఉన్నారు. వారి దగ్గరికి ఒక తండ్రి తన కుమారుని తీసుకొని వచ్చాడు. అతడు, ఆ చిన్న పిల్లగాడు దయ్యం పట్టినోడు, మూగా చెవిటి దయ్యం పట్టినోడు. ఆ దయ్యం ఒక రోగాన్ని కూడా తీసుకొని వచ్చింది, చాంద్ర రోగం అని. బాల్యం నుండి ఈ రోగంతో దయ్యం బట్టి బాధపడుతున్నాడు. ఆ తొమ్మిది మంది శిష్యులు ఎల్లగొట్టలేకపోయారు. చేతకాల ఆ స్థితిని నేనేమంటాను అంటే, నీ శక్తిని కోల్పోయావు, దయ్యాల మీద నీకుండే శక్తిని కోల్పోయావు. తొమ్మిది మంది శిష్యులారా, మీరు ఆధ్యాత్మికంగా దివాళా తీశారు, ఆత్మీయంగా దివాళా తీశారు. దేవుడు మనతో సూటిగా మాట్లాడను కాక వెలగొట్టలేకపోయారు. తర్వాత ప్రభువైన యేసు క్రీస్తు తనతో పాటు వచ్చిన ముగ్గురు శిష్యులు పేతురు, యోహాను, యాకోబును తీసుకుని కొండ దిగి వీళ్ళ దగ్గరకు వచ్చాడు.
ఆ తండ్రి తన కుమారుని ఇప్పుడు ప్రభు దగ్గరికి తీసుకుని వచ్చాడు. ప్రభు ఆ దయ్యాన్ని ఎల్లగొట్టి స్వస్థపరిచాడు, ఆ పిల్లగాడిని స్వస్థపరిచాడు. ప్రభు ఒంటరిగా ఉన్నప్పుడు ఆ శిష్యులు వచ్చి, మేము ఎందుకు ఆ దయ్యాన్ని ఎల్లగొట్టలేకపోయాం అని అడిగారు. అప్పుడు ప్రభు అన్నాడు, మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం తీసిన వాళ్ళు గట్టిగా చదవండి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, ప్రార్థన వలననే గాని మరి దేని వల్లైనను ఈ విధమైనది వదలిపోట అసాధ్యమని వారితో చెప్పాను. ప్రార్థన వలననే. దయచేసి గమనించండి, అసలు శిష్యుల పరిస్థితి ఏంటి? ఈ వచన భాగాన్ని గుర్తుపెట్టుకోండి. మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. నేను చెప్పిన సంఘటన అంతా కూడా ఇదే మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయంలో ఉంది. అలాగే మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయంలో కూడా లిఖించబడింది. వీళ్ళు దయ్యాన్ని ఎల్లగొట్టలేని పరిస్థితి. మత్తయి పదిహేడు పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వచనం వరకు. అంతకుముందు మత్తయి సువార్త పదో అధ్యాయంలో ఒక వచనం చదువుకుందాం. ఏంటి? పదో అధ్యాయం ఒకటో వచనంలో, మత్తయి సువార్త పదో అధ్యాయం ఒకటో వచనంలో, ఆయన తన పన్నెండు మంది శిష్యులను పిలిచి అపవిత్రాత్మలను వెళ్ళగొట్టుటకును ప్రతి విధమైన రోగమును ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుటకును వారికి అధికారం ఇచ్చెను. శిష్యులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు అధికారం ఇచ్చాడు. దయ్యాలను ఎల్లగొట్టడానికి, ప్రతి విధమైన రోగమును వ్యాధిని స్వస్థపరచటానికి వారికి అధికారం ఇచ్చాడు. ఇది ఇచ్చిన తర్వాత, అధికారాన్ని ఇచ్చిన తర్వాత మత్తయి సువార్త పదిహేడో అధ్యాయంలోకి వచ్చేసరికి, పదిహేడో అధ్యాయంలోకి తీయండి. పదిహేడో అధ్యాయం మత్తయి సువార్త పదిహేడో అధ్యాయం పదహారో వచనంలో, వారు వానిని స్వస్థపరచలేకపోయిరి. నీ శిష్యుల యొద్దకు వానిని తీసుకుని వచ్చి తిని కానీ వారు వానిని స్వస్థపరచలేకపోయిరి. శిష్యులకి ప్రభు అధికారం ఇచ్చాడు. దయ్యాల్ని ఎల్లగొట్టడానికి, ప్రతి విధమైన రోగములు వ్యాధిని స్వస్థపరచడానికి శిష్యులకి అధికారం ఇచ్చాడు. కానీ అధికారాన్ని వాళ్ళు పోగొట్టుకున్నారు. ఇప్పుడు ఒక దయ్యాన్ని, ఆ చెవిటి మూగ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు. ఆధ్యాత్మికంగా నష్టపోయారు, ఆధ్యాత్మికంగా దివాలా తీశారు.
దేవుడు మనతో సూటిగా మాట్లాడిన కాక ఇచ్చాడుగా, అధికారాన్ని ఇచ్చాడుగా. ఆ అధికారాన్ని ఎందుకు ఎక్సర్సైజ్ చేయలేకపోతున్నారు, ఉపయోగించుకోలేకపోతున్నారు? కారణం ఏంటంటే మీరు ఆధ్యాత్మికంగా నష్టపోయారు, మీరు ఆధ్యాత్మికంగా దివాలా తీశారు. కారణం ఏంటి? ఇప్పుడు కారణం మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం. తొమ్మిది ఇరవై తొమ్మిదిలో ఏముంది? ప్రార్థన వలననే కానీ మరి ఏ విధంగా కానీ ఇలాంటిది వదిలిపోవటం సాధ్యం సాధ్యం కాదు. అంటే వీళ్ళు సరిగ్గా ప్రార్థన చేయట్లే. ప్రభు అయిన యేసుక్రీస్తు వారితోనే ఉన్నాడుగా, శిష్యులతో. ప్రభు అయిన యేసుక్రీస్తు ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడు. రాత్రిపూట మేలుకొని ప్రార్థన చేస్తున్నాడు, ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తున్నాడు. వీళ్ళు మాత్రం నిద్రపోతున్నారు. శిష్యులు ప్రార్థన చేయట్లే, సరిగా ప్రార్థన చేయట్లే, సరిగా ఉపవాసాలు చేయట్లే, ప్రార్థనలు చేయట్లే, సరిగా ఉపవాసాలు ప్రార్థనలు చేయటం లేదు. కనుక వాళ్ళు పొందుకున్న అధికారాన్ని, దయ్యముల మీద ఉన్న అధికారాన్ని, వ్యాధులు రోగాల మీద ఉన్న అధికారాన్ని పోగొట్టుకుని ఆధ్యాత్మికంగా దివాలా తీశారు. ఆధ్యాత్మికంగా దివాలా తీసే వాళ్ళు ఎవరండి? ప్రార్థన సరిగా చేయని వాళ్ళు. సింపుల్గా చెప్పాలి అంటే నువ్వు చాలా లైట్గా తీసుకుంటున్నావు. సూటిగా మాట్లాడుకుందామా? ఎలాంటి భేదాలు లేకుండా మాట్లాడుకుందామా? మొహమాటం లేకుండా మాట్లాడుకుందామా? ఒకరోజు ప్రార్థన చేయకపోయినా ఏం కాదులే అనుకుంటున్నావు. రెండో రోజు సరిగా ప్రార్థన చేయలేకపోయినా ఏం కాదులే అనుకుంటున్నావు. ఏమైపోతుంది? ఆధ్యాత్మికంగా నష్టపోతున్నావు, ఆధ్యాత్మికంగా కోల్పోతున్నావు నీ శక్తిని. ఇరవై నాలుగు గంటలు మనం పోరాడేది అదృశ్య శక్తులతో, దయ్యాలతో, ఆకాశ మండలములో ఉన్న దురాత్మల సమూహంతో మనం పోరాడేది, కనబడని శత్రువులతో, అదృశ్య శక్తులతో. ఉదయం నుంచి రాత్రి వరకు వీళ్ళందరూ కూడా ఈ ఆకాశ మండలంలోని దురాత్మల సమూహము కనబడకుండా మనల్ని దేవుని దగ్గర నుంచి పక్కకు లాగటానికి, దేవుని మార్గం నుంచి పక్కకు లాగటానికి వాళ్ళు ప్రయత్నం చేస్తూనే ఉంటారు. నువ్వు ప్రార్థన చేయటం తగ్గించిన కొలది వాటి మీద జయాన్ని పొందుకునే శక్తిని కోల్పోతూ వస్తావు. ఆధ్యాత్మికంగా దివాళా తీసే స్థితిలోనికి వెళ్ళిపోతావు. ఒకనొక రోజు ఆధ్యాత్మికంగా దివాళా తీసేస్తావు. ప్రియ సోదరి సోదరుడా, ప్రభువైన యేసుక్రీస్తు దయ్యాల మీద శిష్యులకి అధికారం ఇచ్చాడు. కానీ వాళ్ళు ఆ అధికారాన్ని, శక్తిని కోల్పోయారు. ఒక చిన్న పిల్లోడికి పట్టిన దయ్యాన్ని ఎల్లగొట్టలేకపోయారు.
ఏంటి ప్రభువా ఎందుకు ఎల్లగొట్టలేకపోయామని కారణం అడిగినప్పుడు, మీరు ప్రార్థన చేయట్లే, ఉపవాసం ఉండటంలే అని స్పష్టంగా చెప్పాడు. మీరు ప్రార్థన చేయట్లేదు కాబట్టి, ఉపవాసం ఉండటం లేదు కాబట్టి మీలో ఉన్న విశ్వాసం కాస్త తగ్గిపోయి అల్ప విశ్వాసంగా మారిపోయింది. అందువల్లే మీరు ఎల్లగొట్టలేకపోయారు. మీరు ఆధ్యాత్మికంగా దివాలా తీశారు, దివాలా తీసే స్థితిలోనికి వెళ్ళిపోయారు. ప్రియ సోదరి సోదరుడా, దేవుని వాక్యపు వెలుగులో సరి చేసుకుందామా? ప్రార్థన చేయకపోయినా పర్లేదులే అనుకుంటున్నావుగా, నువ్వు నష్టపోతున్నావు అన్న విషయాన్ని మర్చిపోతున్నావు. దయ్యాలతో పోరాడే శక్తిని, శోధనలలో జయించే శక్తిని, పరీక్షలలో జయించే శక్తిని నువ్వు కోల్పోతున్నావు అన్న విషయం మర్చిపోవద్దు. ఒక రీతిగా చెప్పాలి అంటే, ఒక రోజు నువ్వు ప్రార్థన చేయట్లేదు అంటే నువ్వు శక్తిని కోల్పోతున్నావు. అలా ఒక వారం రోజులు గడిచిపోయింది అనుకోండి, నువ్వు ఎంత శక్తిని కోల్పోయి చివరికి ఏమవుతుంది? ఆ ఆధ్యాత్మికంగా దివాలా తీసే స్థితిలోనికి వెళ్ళిపోతావు. దేవుడు మనతో సూటిగా మాట్లాడును గాక. స్ట్రాంగ్గా ఉన్నావా ఆధ్యాత్మికంగా? నీ శక్తిని కోల్పోయావు, ప్రార్థన లేదు, నీ శక్తిని కోల్పోయావు. సోదరి సోదరుడా, దేనన్నా నిర్లక్ష్యం చేయండి. రోజులో ప్రార్థనని మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు, బైబిల్ చదవటాన్ని మాత్రం నిర్లక్ష్యం చేయొద్దు. గంటలు గంటలు చదవాలా, ఆధ్యాత్మికంగా వర్ధిల్లగలుగుతాం, బలం పొందుకోగలుగుతాం. దేవుడు మనతో సూటిగా మాట్లాడును గాక. ఇంకా ఎవరండి ఆధ్యాత్మికంగా దివాలా తీసేవాళ్ళు, లేదా తీసినోళ్ళు, లేదా తీసే స్థితిలో ఉన్నవాళ్ళు? ఇంకా ఎవరండి? వాక్యం సరిగా చదవని వాళ్ళు. ఒకటి, నేను చాలా సింపుల్ భాషను ఉపయోగిస్తున్నా మీకు అర్థం కావటానికి. ఒకటి, ప్రార్థన సరిగా చేయని వాళ్ళు ఆధ్యాత్మికంగా దివాళా తీసే స్థితిలోనికి వెళ్ళిపోతారు. ఒకనొక రోజు దివాళా తీస్తారు. బైబిల్ సరిగా చదవని వాళ్ళు ఆధ్యాత్మికంగా దివాళా తీసే స్థితిలోనికి వెళ్ళిపోతారు. నేను ఎప్పుడు చెప్తూ ఉంటా, ఓ భక్తుడు ఉన్నాడు, మంచి రచయిత, ఒక అద్భుతమైన కీర్తన రాశాడు. నూట పంతొమ్మిదవ కీర్తన, చాలా పెద్ద కీర్తన ఇది, అనేక వచనాలు ఉన్న కీర్తన ఇది, నూట డెబ్బై ఆరు. అద్భుతమైన విషయం ఏంటంటే ప్రతి వచనంలో కూడా ఏదో ఒక విధంలో, ఏదో ఒక విధంగా ఆ వాక్యం, ఆ వాక్యానికి ఉన్న పర్యాయ పదాలు ఆజ్ఞ, కట్టడి, ధర్మశాస్త్రం, ఇలాంటి పదాలు వాడుతూ వచ్చాడు. వాక్యము లేదా దాని పర్యాయ పదాలు ప్రతి వచనంలో కూడా ఇమిడ్చాడనమాట. అంత ఎక్కువగా వాక్యాన్ని ప్రేమిస్తున్నాడు ఈ భక్తుడు. వాక్యాన్ని ప్రేమిస్తున్నాడు. వాక్యం లేకపోతే నేను లేను అంటాడు. వాక్యం లేకపోతే నాకు ఏ సంపదలు దొరకవు అని అంటాడు. కొన్ని వచనాలు చూద్దాం. ఎందుకు ఈ వచనాలు నేను చదివిస్తున్నాను అంటే, వాక్యం చదవకపోతే నువ్వు ఆధ్యాత్మికంగా నష్టపోతావు అని చెప్పడానికి నూట పంతొమ్మిదవ కీర్తన తీయండి. నూట పంతొమ్మిదవ కీర్తనలో మొదటి మూడు వచనాలు చదువుతారా ఎవరైనా? వాక్యం చదువుతూ ఉన్నప్పుడు, వాక్యాన్ని అనుసరిస్తూ ఉన్నప్పుడు, వాక్యం ప్రకారం నడుచుకుంటూ ఉన్నప్పుడు చూడండి, మొదటి నుంచి చదువుకుంటూ వస్తే వాక్యాన్ని అనుసరించేవాళ్ళు, వాక్య ప్రకారం నడుచుకునేవాళ్ళు, వాక్యాన్ని గైకొనేవాళ్ళు, వాళ్ళంట ఏ పాపము చెయ్యరు అంట. వాక్యం చదువుతూ ఉన్నప్పుడు, ధ్యానిస్తూ ఉన్నప్పుడు, అనుసరిస్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఏ పాపము చెయ్యరు. పదకొండవ వచనం, పదకొండవ వచనంలో ఏముంది? నీ ఎదుట నేను పాపము చేయకూడనట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నా. ఆ వాక్యాన్ని హృదయంలో పెట్టుకున్నప్పుడు పాపము చెయ్యరు. అంటే నువ్వు బైబిల్ చదవట్లేదు, ధ్యానించటం లేదు అంటే అక్కడ నువ్వు అనుసరించడానికి నీ దగ్గర ఏమీ లేదు. బైబిల్ చదువుతున్నప్పుడు, వాక్యం చదువుతూ ఉన్నప్పుడు వాక్యంలో వ్రాయబడినటువంటి అంశాలు నువ్వు అనుసరించటానికి, గైకొనటానికి కనబడతాయి. నువ్వు బైబిల్ చదవనప్పుడు నువ్వు అనుసరించటానికి నీ దగ్గర ఏమీ లేవు కనుక చాలా సులభంగా పాపం చేస్తావు. నువ్వు బైబిల్కి బైబిల్కి దూరంగా ఉంటే పాపానికి దగ్గరగా ఉంటావు. బైబిల్కి దగ్గరగా ఉంటే పాపానికి దూరంగా ఉంటావు. సింపుల్ సూత్రం, సింపుల్ సూత్రం. బైబిల్ దేవుని యొక్క వాక్యం అంతగా నీ జీవితంలో ఉండి నిన్ను పాపానికి దూరంగా ఉంచుతుంది. దేవుని యొక్క వాక్యం నువ్వు దాన్ని అనుసరిస్తూ ఉన్నప్పుడు, ధ్యానిస్తూ గైకొంటూ ఉన్నప్పుడు నిన్ను ఈ వాక్యం పాపానికి దూరంగా ఉంచుతుంది. నువ్వు బైబిల్కి దూరంగా ఉంటున్నావు, పాపానికి దగ్గర అయిపోతున్నావు, పాపానికి దగ్గర అవుతున్నావు, ఆధ్యాత్మికంగా చెడిపోతున్నావు, ఆధ్యాత్మికంగా చెడిపోతున్నావు, ఆధ్యాత్మికంగా దివాలా తీస్తున్నావు.
ఏ సోదరి సోదరుడా, నీకు అర్థం కావట్లేదేమో, నీకేం కనబడకపోవచ్చు. ఈరోజు బైబిల్ చదవలే, నీకేం కనబట్టంలే. రెండు రోజులు బైబిల్ చదవట్లే, నీకేం కనబట్టంలే, నష్టం. ఐదు రోజులు చదవట్లే, నీకేం కనబట్టంలే. కానీ నీ శరీరంలోనో నీ మనసులోనో నీ ఆత్మలోనో పాపానికి ఎంత దగ్గరగా జరుగుతున్నావో అనేది నీకు కనబడకుండా జరుగుతున్న నష్టం. ఒకానొక రోజు ఆత్మీయంగా దివాళా తీస్తావు. దేవుడు మనతో సూటిగా మాట్లాడునుగాక. ప్రియ సోదరి సోదరుడా, ఎన్నో వచనాలు నేను కేవలం రెండు మూడు మాత్రం మీ దృష్టికి తీసుకొని వస్తాను. ఇరవై ఎనిమిదో వచనం చదవండి. వ్యసనము వలన నీరైపోయెను, నీ వాక్యము చేత నన్ను స్థిరపరచుము. వాక్యం జీవితాల్ని స్థిరపరుస్తుంది. వాక్యం సరిగా చదవకపోతే, ధ్యానించకపోతే, ఆచరించకపోతే తడబడే జీవితం, తొట్టిల్లే జీవితం, పడిపోతూ లేస్తూ పడిపోతూ లేస్తూ ఉండే స్థిరత్వం లేని జీవితం. నీ వాక్యం నన్ను స్థిరపరచును, నీ వాక్యం నన్ను స్థిరపరచును. ప్రియ సోదరి సోదరుడా, ఆధ్యాత్మికంగా దివాలా తీసేవాళ్ళు ఎవరు అంటే ఆ వాక్యాన్ని సరిగా చదవని వాళ్ళు, ధ్యానించని వాళ్ళు, గైకొన్నటువంటి వాళ్ళు, ఆచరించనటువంటి వాళ్ళు. బైబిల్కి దూరంగా ఉంటే ఒకానొక దినమున నువ్వు పూర్తిగా ఆధ్యాత్మికంగా నష్టపోయి దివాలా తీస్తావు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఈ రీతిగా నేను ఎన్నో వచన భాగాలు మీకు చూపించగలను. ముప్పై ఒకటి ముప్పై రెండు, నేను నీ శాసనముల హత్తుకొని ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము. నా హృదయమును నీ విశాలపరచునప్పుడు నేను నీ ఆజ్ఞల మార్గమున పరిగెత్తెదను. స్ట్రెంగ్త్ ఇస్తుంది. నేను నీ మార్గంలో పరిగెత్తటానికి, నీ ఆజ్ఞల మార్గంలో పరిగెత్తటానికి కావలసిన శక్తి, బలం ఇస్తుంది నీ వాక్యం. నీ వాక్యాన్ని అందుకనే హత్తుకొని ఉన్నా. దేవుడు మనతో సూటిగా మాట్లాడనుగాక. ప్రియ సోదరి సోదరుడా, వాక్యం మనకు బలాన్ని ఇస్తుంది. నువ్వు వాక్యం చదివితేనే ఆధ్యాత్మికంగా బలాన్ని పొందుకుంటావు. పొద్దున బ్రేక్ఫాస్ట్ చేయలే, మధ్యాహ్నానికి నీరసంగా అనిపిస్తుంది. మధ్యాహ్నం లంచ్ చేయలే, సాయంత్రానికి నీరసంగా అనిపిస్తుంది. రాత్రి డిన్నర్ సప్పర్ కూడా చేయలే, రాత్రి పనుకునే టైంకి నీరసించిపోతావు. ఈ రీతిగా రెండు రోజులు మూడు రోజులు ఏం తినకుండా ఉంటావు, ఏం తినకుండా ఉంటావు, సప్పగా కళ్ళు తిరిగి పడిపోయే స్థితికి వెళ్ళిపోతావు.
కళ్ళు తిరిగి పడిపోయే స్థితికి వెళ్ళిపోతావు. నువ్వు బలాన్ని కోల్పోయి పడిపోతావు. అలాగే ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు నువ్వు వాక్యం చదవకుండా బైబిల్ని దూరంగా పెడుతున్న కొలది నువ్వు ఆధ్యాత్మికంగా నీరసించిపోయి, ఆధ్యాత్మికంగా శక్తిని కోల్పోయి, ఆధ్యాత్మికంగా దివాలా తీసే స్థితికి వెళ్ళిపోతున్నావు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. దేవుడు మనతో సూటిగా మాట్లాడు కాక. ఎవరండి ఆధ్యాత్మికంగా దివాలా తీసేవాళ్ళు? వాక్యాన్ని సరిగా చదవనోళ్ళు, వాక్య ప్రకారం జీవించనోళ్ళు, ప్రార్థన సరిగా చేయనోళ్ళు. ఆ కేటగిరీలో నువ్వు ఉన్నావా? ఆ గ్రూపులో నువ్వు ఉన్నావా? దేవునితో సూటిగా మాట్లాడను గాక. ఈరోజు బలంగానే ఉండొచ్చు, ఈరోజు అంత వాక్యం చదవద్దు, రేపు ఆధ్యాత్మికంగా నీరసించిపోతాం, రేపు కూడా చదవద్దు, ఎల్లుండికి చాలా బలహీనంగా కనబడతావు ఆధ్యాత్మికంగా. మూడో రోజు కూడా చదవద్దు, నాలుగో రోజు సాతాను నిన్ను ఇట్లా తోస్తే నువ్వు పడిపోతావు. చిన్న శోధన చాలు నిన్ను పడగొట్టడానికి, చిన్న శోధన చాలు నిన్ను పడగొట్టడానికి. రే సోదరి సోదరుడా, నీ ఆధ్యాత్మిక శక్తిని కోల్పోవద్దు. దేవుడు మనతో సూటిగా మాట్లాడను గాక.